హరేకృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో శ్రీ గౌర పూర్ణిమ శ్రీకృష్ణ చైతన్య ప్రభు జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఎంవీపీ కాలనీ అల్వర్దాస్ మైదానంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రత్యేక పూజలు, భజనలు చేశారు. ఈ సందర్భంగా బలరామకృష్ణుల విగ్రహాలకు పుష్పాభిషేకం నిర్వహించారు. చివరిగా స్వామివార్లను ఊరేగింపుగా మైదానంలోని కారు వద్దకు చేర్చే అపురూప ఘట్టంలో భక్తులు పాల్గొని పుష్పాలతో కార్యక్రమానికి వీడ్కోలు పలికారు. అంతకుముందు ఏఐ విద్యార్థులు ప్రదర్శించిన శ్రీగౌరలీల నాటకం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా స్వామివారికి పిండి వంటలతో ప్రసాదం నివేదించారు. భక్తులకు ఉచిత ప్రసాద వితరణ నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు హరే కృష్ణ సంకీర్తనలతో నృత్యం చేస్తూ సందడి చేశారు.
Nitai Gauranga Jaya Nitai Gauranga Nitai Gauranga Jaya Nitai Gauranga Nitai Gauranga Jaya Nitai Gauranga Jaya Nitai Gauranga Jaya Nitai Gauranga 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 Jaya Jaya Prabhupada Prabhupada Jaya Prabhupada Nitai Gaura Hari Bol Hari Bol Hari Bol Nitai Gaura Hari Bol Hari Bol Hare Hare
Krishna
Jai Ho Radhe Radhe
Krishna Krishna Hare Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama.
శ్రీమందిరంలో సేవ చేస్తున్నాను. కానీ దర్శనం చేసుకున్న తర్వాత ఎవరు మార్చుకోవడం చూడలేదు. అతను నటిస్తున్నాడేమో సూర్య.
అవును హరి, ఇంతకతను బతికే ఉన్నాడా చనిపోయాడా?
నాకు మాత్రమే ఏం తెలుసు, నటిస్తున్నాడేమో. నాలుగు తగిలించి బయటపడేద్దాం పద.
అరే ఆగండి అయ్యా, ఆగండి. మీరు మూర్ఖుల్లా ఉన్నారే. ఆయన చూడడానికి గొప్ప సన్యాసిలా ఉన్నాడు. ఒక్కసారి నన్ను చూడనివ్వండి. ఆలయం నుండి మా ఇంటికి తీసుకువెళ్ళండి. నాకు మధ్యాహ్న హారతికి సమయం అవుతుంది.
ఇదేం విడ్డూరం, ఈ సన్యాసి తొమ్మిది గంటల నుంచి స్పృహలో లేడు. కాకుండా ఇంత సంతోషంగా ఉన్నారేంటయ్యా?
అయ్యో సార్వభౌమ, మీకు అర్థం కావట్లేదు. ఇందులో అసలు బాధపడాల్సిన విషయం అసలు ఏమీ లేదు. ఈయన సాధారణమైన అస్వస్థతకు గురై స్పృహ కోల్పోయలేరు. ఇది కృష్ణ ప్రేమలో అత్యంత ఆధ్యాత్మిక అనుభూతి పొందిన భావం యొక్క లక్షణం. బయటికి ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు, బాగా తెలుసు.
చైతన్య మహాప్రభు की, గౌరాంగ మహాప్రభు की, షడ్భుజ గౌరాంగ की. విద్యార్థులందరూ కూడా మీ యొక్క కరతాళ ధ్వనులతో ఆశీర్వదించవలసింది కోరుచున్నాను.
సో చాలా చక్కగా స్టూడెంట్స్ అందరూ కూడా సార్వభౌమ భట్టాచార్యను ఎలాగ చైతన్య మహాప్రభు అనుగ్రహించారు ఆ ఒక లీలను మనం చూసాం. సార్వభౌమ భట్టాచార్య జగన్నాథ్పురిలో ఆయన పెద్ద పండితులు. పురాతన కాలంలో వేదాల్ని నేర్చుకోవాలంటే జగన్నాథ్పురి వెళ్ళి ఆయన దగ్గర వెళ్ళి నేర్చుకునేవారు. అంత ప్రఖ్యాతం. ఆయన గర్వంగా ఉండేవారు, నాకంతా తెలుసు అని. కానీ చైతన్య మహాప్రభులు ఆయన గర్వాన్ని కరిగించి ఆయనను భక్తుడిగా మార్చారు చైతన్య మహాప్రభు గారు. సో చైతన్య మహాప్రభు యుగావతారం, కలియుగంలో ఆయన సంకీర్తన ప్రచారం చేయడానికి ఆయన అవతరించారు. సో ఆ సంకీర్తన ప్రచారంలో భాగంగా ఈ యొక్క లీల కూడా జరిగింది. సో ఇక్కడ మనం చక్కగా మనం చూసాం సార్వభౌమ భట్టాచార్య ఎలాగా ఆయన ఒక మాయావాదులుగా ఉండేవారు, నిరాకార, కానీ చైతన్య మహాప్రభులకి ఆయన శరణం పొందుతారు. దానికి
Gauranga Jaya Nitai Gauranga Nitai Jaya Bihari Gaura Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Ram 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 Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Hare Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna Krishna Krishna.
कृपयहलेशं तं प्रणमामि च श्रीशचितनयं भावविकारं दुर्जनकरुणानाम विनोदं तं प्रणमामि च श्रीसचितनयं तं प्रणमामि च श्रीशचितनयं तं प्रणमामि च श्रीशचितनयं गति अतिमन्थर नृत्यविलासं तं प्रणमामि च श्रीशचितनयम्। Gaura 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 Hare Nitai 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 Gaura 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 Hare Gaura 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 Hare Gaura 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 Hare Gaura Gaura Hare Gaura Hare Gaura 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 Hare Nitai Gauranga Nitai Gauranga.
Rama Rama Hare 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 Krishna
Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.